Welcome to Hansi Harivillu. ఈ రోజు మన షూట్ వచ్చేసి బొమ్మల కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మనకు హోల్సేల్ షాపు, బడ్జెట్ ఫ్రెండ్లీలో దొరుకుతుంది మనకి. ఇది వచ్చేసి పిల్లర్ నెంబర్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ వన్. ఇక్కడ మన ఇంట్లో కావాల్సిన ప్రతి బొమ్మల కలెక్షన్, మనకి ఎవరికన్నా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి అన్నా, కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి ఇక్కడ చాలా మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంది. బడ్జెట్ కూడా చాలా తక్కువలో ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయండి. ఇది వచ్చేసి హోల్సేల్ షాపు, వాళ్ళు చాలా తక్కువ బడ్జెట్ మాత్రమే అమ్ముతున్నారు. చూడండి, మనకి ఇది వచ్చేసి కుండలు డిజైన్ తోటి చేశారు. మనకి ఏదన్నా పెళ్లి కూతుర్లు కానీ దేనికన్నా డెకరేషన్ కానీ కావాలి అంటే కూడా ఈ కుండల కలెక్షన్ కూడా ఇలా అవైలబుల్ గా ఉంది. ఇది వచ్చేసి మట్టి కుండలండి, మట్టితో తయారు చేసిన బొమ్మలు. ఇవన్నీ వచ్చి మనకు మట్టితో తయారు చేసిందే. ఇది కూడా చూడండి, ఇలా దీపం లాగా వచ్చింది. ఇలా సెట్ వైజ్ గా కూడా దొరుకుతాయి మనకి. ప్రతి కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. ఇవన్నీ వచ్చి మనకి మట్టితో తయారు చేసింది. కేవలం మట్టితో వాడాలి అనుకునే వాళ్ళకైతే ఇక్కడ ప్రతి కలెక్షన్ అవైలబుల్ గా ఉంటుంది. చూడండి, ఇది వచ్చి మనకి ఇలా వచ్చింది. చూడండి, ఇది వచ్చి మనకి ఇలా ఉంది. ఇవి వచ్చేసి మనకి లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహాలండి. మనకి మట్టితో తయారు చేసిన ఆల్ ఐటమ్స్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. ఇవన్నీ వచ్చి మనకు మట్టితో తయారు చేసినవే. ఇది వచ్చేసి రాధాకృష్ణుడిది. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇంటి ముందు ఏదన్నా డెకరేషన్ పెట్టుకోవటానికి కూడా యూజ్ అవుతుంది. మనకి ఈ ఐటమ్స్ అన్ని కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలోనే అవైలబుల్ గా ఉంటాయి. మనకి ఇక్కడ వచ్చేసి ప్రతి కలెక్షన్ అవైలబుల్ గా ఉన్నాయండి. రాధాకృష్ణులు కానీ, మనకి ఇలా వచ్చి సరస్వతి దేవి, లక్ష్మీదేవి విగ్రహాలు కానీ చూడండి, మనకు ప్రతి కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంటది. విష్ణుమూర్తి విగ్రహాలు కానీ వచ్చేసి మనకి విగ్రహం కలెక్షన్ అయితే మనకి పెద్ద విగ్రహాలు కావాలి అన్నా, చిన్న విగ్రహాలు కావాలి అన్నా సైజుల వారిగా కూడా అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, సైజుల వారిగా అవైలబుల్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి విష్ణుమూర్తిది, చాలా బాగా వచ్చింది విగ్రహం కూడా. చూడండి, మనకు ప్రతి కలెక్షన్ చాలా బాగుంది. మనకు వచ్చేసి విష్ణుమూర్తి విగ్రహం చాలా బాగున్నాయి. మనకు విష్ణుమూర్తి విగ్రహాలు కానీ, సరస్వతీదేవి, లక్ష్మీదేవి విగ్రహాలు కానీ, మనకి శివుడు విగ్రహాలు కానీ, శివుడు పార్వతీదేవి విగ్రహాలు కానీ మనకు కావాలి అంటే సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు, బల్క్ లో కూడా తీసుకోవచ్చు. ఎవరికన్నా మట్టి విగ్రహాలు అనేది గిఫ్ట్ ఇవ్వాలి అన్నా కానీ ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి చిన్న వినాయకుడి విగ్రహము. మనకి ఇలాంటి కలెక్షన్స్ అన్ని ఇక్కడైతే మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో అనేది అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, మనకు చాలా బాగుంది. ఇది వచ్చేసి కృష్ణుడిది విగ్రహం అయితే. చూడండి, మనకు రాధాకృష్ణుల విగ్రహాలు అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇక్కడ రాధాకృష్ణుల విగ్రహాలు వచ్చి చూడండి ఎంత బాగుందో విగ్రహం కలెక్షన్ అయితే. ఇది మట్టితో తయారు చేసిందేనండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా ఉంది విగ్రహం అయితే.
ఇలాంటి రాధాకృష్ణుల విగ్రహాలు ఇక్కడ ఇవే కాదండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంది. చూడండి, ఇది కూడా మనకి రాధాకృష్ణుల విగ్రహమే, చిన్న బొమ్మ వచ్చింది, చాలా బాగుంది కదా, కలర్ఫుల్ గా కూడా ఉంది. మనకి దీంట్లో కావాలి అంటే ఏ కలర్స్ లోనైనా అవైలబుల్ గా ఉన్నాయి రాధాకృష్ణుల విగ్రహాలు కానీ. ఇలా ప్రతి విగ్రహం కలెక్షన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, మనకి విగ్రహం కలెక్షన్స్ అయితే ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇక్కడ వచ్చి మనకి ఇవే కాదు, మీరు షాపుకు విజిట్ చేయండి. బుద్ధుడి విగ్రహాలు కానీ, మనకి బుద్ధుడి విగ్రహం కూడా చూడండి ఎంత బాగుందో. మన కలర్ కాంబినేషన్ కూడా వైట్ కలర్ తో వచ్చింది. బుద్ధుడి విగ్రహం అనేది చాలా బాగుంది కదా. చూడండి, విగ్రహం కలెక్షన్స్ వచ్చి మనకు రాధాకృష్ణుల్లోనే ఇది వచ్చేసి యాంటిక్ పీస్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చి మనకి సరస్వతి దేవి, లక్ష్మీదేవి, లక్ష్మీదేవి విగ్రహం కూడా చాలా బాగుంది. ఇవి వచ్చేసి మనకి డెకరేషన్ కి వాడుకోవచ్చండి. మనం ఇంట్లో ఏమన్నా పూల అది పెట్టుకొని ఏదన్నా అకేషన్స్ అయినప్పుడు డెకరేషన్ కూడా ఆల్ విగ్రహం కలెక్షన్సే కాదు, మనకి కుండీ టైప్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. మనకి వెంకటేశ్వర స్వామి విగ్రహాలు కానీ చూడండి, వెంకటేశ్వర స్వామి విగ్రహాలు కానీ మనకి ప్రతి కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ గా చూడండి. ఇది వచ్చేసి మనకి దీపాలు అది పెట్టుకున్నట్టుగా వచ్చింది. పైన వచ్చేసి కొబ్బరికాయ తోటి ఫేరప్ చేశారు. మనకి ఎక్సలెంట్ గా ఉంది. చూడండి, కొబ్బరికాయ ఇచ్చినట్టుగా ఇచ్చేసి చాలా బాగుంది. మనకి ఇంటి ముందు డెకరేషన్ కి అయితే ఈ కలెక్షన్ అనేది చాలా బాగుంటుందండి. మీరు ఈ దగ్గరలో ఉంటే ఇక్కడికి విజిట్ చేయండి. పిల్లర్ నెంబర్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ వన్ హయత్ నగర్ వెళ్ళే రోడ్డు. చూడండి, మనకి కలెక్షన్ అయితే ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి అయితే మనకి ఏదన్నా పూలు అది పోసి పెట్టుకోవాలి అన్న దేవుడి దగ్గర కానీ, లేదంటే మనం ఇంటి ముందు ఏమన్నా పూలు పోసి వాటర్ పోసి పెట్టుకోవటానికి కూడా ఇది యూజ్ అవుతుంది. మనకి ఇలాంటి కలెక్షన్ అయితే ఇక్కడ ఎక్సలెంట్ గా ఉన్నాయండి. మేము కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. మీకు విజిట్ చేస్తే ఇంకా మంచి మంచి కలెక్షన్ చూడొచ్చు. చూడండి, ఇది వచ్చేసి మనకి వాటర్ పోసుకోవచ్చు దీంట్లో. దీంట్లో మనకి లైట్ అనేది వెలుగుతుందండి. ఛార్జింగ్ పెట్టుకుంటే లైట్ అనేది వెలుగుతుంది. కాకపోతే ఇప్పుడు ఛార్జింగ్ పెట్టలేదు. మనకి దీంట్లో డెకరేషన్ కి అయితే చాలా బాగుంటది. మనకి ఇలా హౌస్ లాగా వచ్చేసి వచ్చింది, చాలా బాగుంది కలెక్షన్ అయితే. చూడండి, ఇది వచ్చేసి మనకి శివుడిది పైన వచ్చేసి ఇలా ఇచ్చారు. మనం దీంట్లో వాటర్ పోసి పెడితే మనకు డ్రాప్ లాగా వాటర్ అనేది విగ్రహం మీద పడుతుంది. చాలా బాగుంది కదా విగ్రహం కలెక్షన్ అయితే. శివుడిది అయితే ఇంకా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి ట్రే టైప్ వచ్చింది.
అండి ఇది వినాయకుడిది, మట్టితో చేసిన వినాయకుడిది. ఇంటి ముందు డెకరేషన్ గా పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, చాలా బాగుందండి. కింద కూడా ఎలిఫెంట్స్ తోటి ఫేరప్ చేశారు. వినాయకుడి విగ్రహం చాలా బాగుంది. చూడండి, ఇవి కూడా ఇంటి ముందు డెకరేషన్ చేసుకోవడానికి చాలా బాగుంటదండి. ఇవన్నీ హ్యాండ్ మేడ్తో ఓన్గా చేసినవేనండి. చూడండి, ఈ దీపం ఎంత బాగుందో.
ఇవి దీపం పెట్టినప్పుడు అది దీపం అనేది గాలికి పోకుండా ఉండడానికి పైన మూతలాగా యూస్ చేస్తారు.
చూడండి, ఇవి వచ్చేసి మనకి కుండీలు, మట్టి కుండీలు మనం ఇంట్లో డెకరేషన్ అది పెట్టుకోవటానికి యూజ్ అవుతాయి. ఇది వచ్చేసి మంచి హంస తోటి ఇచ్చారు, చాలా బాగుంది కదా. ఇవి వచ్చేసి హోల్సేల్ షాపులు అండి. చూడండి, ఇవన్నీ వచ్చి మనకి కుండీలే. కుండీలు కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. మనకి ఏ డిజైన్ లో కావాలి అన్నా కానీ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, మనకు అలా బుద్ధుడు లాగా కానీ ఇలా కొంచెం పెద్ద సైజు లో కుండీ కావాలి అన్నా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి చిన్న సైజు కుండీల్లో కానీ మనకు వేరు వేరు మోడల్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ప్రతి కుండీలు కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. ఇక్కడ మనకి ప్రతి కలెక్షన్ దొరుకుతుందండి. ఈ కలెక్షన్ లేదు అనకుండా మనకి ప్రతి కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంటాయి. మనకి దీంట్లో కావాలి అంటే చిన్న సైజులో అవైలబుల్ గా ఉన్నాయి. మనకి ఇంకా పెద్ద సైజులో కానీ మీడియం సైజులో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ఇవి వచ్చేసి మనకి మట్టితో చేసిన ఫ్లవర్ వాజ్ టైప్ లో వచ్చాయి. మనం ఏదన్నా టేబుల్ మీద అది వేసి పెట్టుకోవటానికి కూడా యూజ్ అవుతాయి. మనకి దీంట్లో వేరు వేరు మోడల్స్ లో ఉన్నాయి. చూడండి, ఇది ఒక మోడల్లో ఉంది. ఇది వచ్చేసి మనకు చిన్న సైజులో అవైలబుల్ గా ఉంది. మనకి ఇలాంటి కలెక్షన్స్ అన్ని ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయండి. మీరు దగ్గరలో ఉంటే ఒకసారి షాప్ కు విజిట్ చెయ్యండి.